షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. చిన్న ప్రవక్తలలో ఒకరైనటువంటి మీకా ద్వారా ప్రభు మాట్లాడిస్తున్నాడు. క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవచనం అయినప్పటికీ ప్రస్తుత మన ఆత్మీయ జీవితానికి చక్కగా వర్తిస్తూ ఉన్నది. యెరూషలేము కోట గోడలు పడగొట్టబడ్డాయి. జీవితం దుర్భర పరిస్థితుల్లో ఉంది. కానీ దేవుని భరోసా చూడండి, నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. ఒక నిరీక్షణకు తెరపడుతోంది. మరలా మంచి రోజులు వస్తున్నాయి అని చెప్తారు చూసారా? దేవుని ప్రజలు క్షేమంగా ఉంటారు అన్న భరోసా మనకిక్కడ కనబడుతుంది. దేవుడు మీకా ద్వారా మాట్లాడుతున్నాడు. అతను పేదల పక్షాన నిలబడటానికి చాలా ఇష్టపడేటువంటి వ్యక్తి అండి. సామాజిక నీతి అన్నా సామాజిక న్యాయం అన్నా సరే చాలా ఇంట్రెస్ట్ చూపించేటువంటి వ్యక్తి మీకా. చిన్న ప్రవక్త అయినప్పటికీ కూడా, ఒక గ్రామస్తుడే అయినప్పటికీ కూడా దేవుడు తనను ఎన్నుకొని మాట్లాడిస్తున్నాడు, తన ప్రజలకు భరోసా కల్పిస్తున్నాడు. నేను అడుగుతున్నాను, నిజమైన భద్రత మనకి ప్రభువు దగ్గర తప్ప ఎక్కడుందండి? బలమైన భద్రత ప్రభు ప్రసాదించేటువంటి వాడు మనకి. ఎప్పటికప్పుడు ఆయన మన సరిహద్దులు విశాలపరుస్తానని వాగ్దానం చేశాడు. అఫ్కోర్స్ ఇప్పుడు కోటగోడలు పడిపోయినాయి, మరలా కట్టించు దినం వచ్చుచున్నది. పడిపోవటానికి కారణాన్ని వెతకటం ఒక ఎత్తు అయితే దిద్దుకుంటం కూడా చాలా అవసరమండి. పశ్చాత్తాప పడని వ్యక్తికి ప్రతిఫలం పొందే హక్కు ఎక్కడుంటుందండి? పొరపాటు జరిగింది, దానికి పశ్చాత్తాపం అవసరం. మరలా దేవుడు కట్టిస్తాడు. గోడలు మరలా కట్టించు దినం వచ్చుచున్నది. గోడ లేకపోతే ఏమైంది అనొద్దండోయ్. గోడ వలన చాలా అవసరతుంది.
అన్ని విధాల ప్రయోజనం ఉంది. నేను దాని గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. ఎంత సేఫ్టీ అండి! అయితే కూలిపోయింది, భద్రత పోతుంది, నాకు అక్కర్లేదనుకుంటున్నారు మరికొందరు. మనము దేవుని చేతిలో తప్ప ఎక్కడా భద్రత కలిగి జీవించలేము అన్న సంగతి వాస్తవం. ఆయన కట్టిస్తానని చెప్తున్నాడు. అయితే అప్పుడు ఎప్పుడు గోడలు కట్టించేటప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. నీ విస్తీర్ణాన్ని పెంచుతున్నాడు ఆయన. నీ భూభాగాన్ని నువ్వెంత ఆత్మీయత సంతరించుకుంటే, ఎంతగా ప్రభు పాదాల దగ్గర సమయాన్ని గడిపి ఆయన ఇష్టాయిష్టాలు తెలుసుకుని జీవించగలిగితే అంతగా దేవుడు నీ సరిహద్దు విశాలపరుస్తాడు. కొంతమందికి ఎంత భూమున్నా చాలదండి, ఇంకా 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 అని ఎంత అనుభవిస్తారో వారికి తెలిస్తేనే కదా. మనిషికి ఆరు అడుగులు చాలు ఎంతున్నా అనేటువంటి సామెత నిజం చేస్తున్నారు కదా. దేవుడు మన సరిహద్దులు విశాలపరుస్తాడు. నీ ఖ్యాతి అనే సరిహద్దును విశాలపరుస్తాడు. నీ కీర్తి, ఘనత, పేరు ప్రతిష్టలు సరిహద్దులవి విశాలపరుస్తాడు. నీ గురించి కొంతమందికే తెలిసేమో, నీ భక్తి, నీకున్నటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం కొద్దిమందికే తెలిసేమో, అనేక మందికి తెలియచేస్తాడు. నీవు దేవునికి నమ్మకంగా జీవించు. ఆయన సన్నిధిలో అణిగిమణిగి ఉండు. నిజమైన ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. బాధపడకు, గోడలు దేవుడు కట్టిస్తాడు. ఎవరికి బెదరగనవసరం లేదు. ఏ పొల్యూషన్ నిన్ను పాడు చేయదు. దేవుడు కట్టిస్తాడు. ఆయనే బలమైన గోడగా ఉంటాడు. మనకి తెలుసు కదా వాక్యం, కోల్చగలిగిన వాడు ఆయనే, కట్టగలిగిన వాడు, నిలబెట్టగలిగిన వాడు కూడా ప్రభువే. ప్రభువా, నాకు బలమైన భద్రత కావాలి. నేను చేస్తున్న భక్తి, నేను చేస్తున్నటువంటి మంచి సత్క్రియలు ఎవరికీ తెలియట్లేదు. ఆయన తెలియచేస్తాడు. ఆయన విశాలపరుస్తాడు మన సరిహద్దులు. ఆయన చేతిలో ఉండటానికి ఇష్టపడదాం. ఆయన చేతిలో వాడబట్టానికి ఇష్టపడదాం. ఆయన పాదముల దగ్గర సమయం గడపటానికి ఆసక్తి చూపిద్దాం. దేవుని యొక్క సన్నిధిలో ప్రభువా, నేను నీ మాటల ప్రకారం జీవిస్తాను, నా గోడలు కట్టించండి, మా సరిహద్దులు విశాలపరచండి అని ప్రభువు మీద ఆనుకొని ఆయన్ని ఆరాధించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.